నమస్కారం అండి, నా పేరు సుధీర్. నేను కుప్పం మున్సిపాలిటీ చైర్మన్ అభ్యర్థిగా కుప్పం మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నాను. ఈ పదహైదున జరగబోయే ఎన్నికలలో నన్ను మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, మా జిల్లా పెద్ద దిక్కు, మా దైవ సమానులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో నన్ను ఇక్కడ చైర్మన్ అభ్యర్థిగా ప్రమోట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం నుంచి తెలుగుదేశం వాళ్ళు ఒక ఫేక్ వీడియోని తీసుకొని వచ్చి డాక్టర్ సుధీర్ అని చెప్పేసి ఒక తాగుబోతుని ఎవరినో చూపించి, ఇది డాక్టర్ సుధీర్, ఇటువంటి వ్యక్తికి మనం ఓటేస్తే మనకు మన పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అయ్యా మీకు ఏదైనా నైతిక విలువలు కనుక ఉంటే, మీరు నిజంగా మనుషులే కనుక అయ్యేటట్లయితే, మీకు నిజంగా మీ ఇళ్లలో కుటుంబాలు ఉన్నాయి, మీకు ఆడవాళ్ళు ఉన్నారు, ఇటువంటి తప్పుడు ప్రచారాలు, ఇటువంటి దుష్ప్రచారాలు చేసుకుంటూ పోతే తప్పనిసరిగా దీనికి భారీ మూల్యం మీరు చెల్లించుకుంటారు. ఇక్కడ ఆల్రెడీ కుప్పంలో మీ పరువు ఆల్రెడీ పోయింది. గతంలో జరిగిన పంచాయతీ ఎన్నికలైతే ఏమి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలైతే ఏమి, వీటిలన్నింటిలో కూడా మీరు ఘోర పరాజయం పొందినారు. ఇప్పుడు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా మీకు ఓటమి ఖాయం అని చెప్పి మీకు తెలిసి ఇటువంటి విష ప్రచారం, దుష్ప్రచారం చేయడం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మీకు ఏదైనా కనుక నిజంగా దమ్ము ధైర్యం అనుకునేటట్లయితే ప్రజాక్షేత్రంలో ఉన్నాం, పోరాడండి, గెలిచేదానికి ప్రయత్నం చేయండి. మీరు ఈరోజు ఇలాంటి ఫేక్ వీడియోలు సృష్టించి ప్రజలలో ఒక అభద్రతా భావం సృష్టించి కుటుంబాలలో ఒక కలహాలు సృష్టించే విధంగా మీరు చేస్తున్నారంతట్లయితే మీరు నిజంగా మనుషులా కాదా అని చెప్పి మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను తెలుగు తమ్ముళ్ళకి, నిజంగా మీరు గనక నీచమైన రాజకీయమే ఒక పరమావధి కనుక పెట్టుకుంటే మాత్రం దేవుడు అనేవాడు ఉన్నాడు, తప్పనిసరిగా మిమ్మల్ని తను శిక్షిస్తాడు. నేను ఒక వైద్య వృత్తిరీత్యా నేను ఒక వైద్యుడిని. వైద్యుడిగా ఉంటూ ఈ ఇక్కడ ఉండే ప్రజలతో మమేకమవుతూ గత ఇరవై ఏండ్లుగా నేను చాలా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాను. ప్రజలలో నాకంటూ ఒక మంచి గుర్తింపు ఉంది, పేరు ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా జిల్లా పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈరోజు రాజకీయంలో ఈ స్థానానికి వస్తుంటే దాన్ని ఓర్వలేక ఒక ఫేక్ వీడియోని సృష్టించి దాన్ని డాక్టర్ సుధీర్ అని చెప్పి ప్రమోట్ చేస్తుంటే దాన్ని ఈ టీడీపీ కొమ్ము కాసే టీవీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, టీవీ ఫైవ్ లాంటివి, వాళ్ళు దాన్ని ప్రసారం చేయడం అనేది వారి విఘ్నతకే వదిలేస్తున్నాను. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఎల్లుండి జరగబోయే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వీటిల్లో ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు మంచివారు, ఎవరు నిజాయితీ పరులు, ఎవరు అందుబాటులో ఉంటారు, ఏది నిజం ఏది అబద్ధం అనేది ప్రజా.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.